మహాహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ అంటూ హంస గాయత్రిని ఉచ్చరించడం మన సాంప్రదాయం. ఇక హంస విశేషాలు చెప్పుకుంటూ ఉంటే హంస అనే పదం అనేక నిత్య జీవితంలోని విషయాల్లో కూడా ఉపయోగిస్తూ ఉండడం హంసకున్నటువంటి ప్రాధాన్యతకు నిదర్శనంగా చెప్పవచ్చు. అందమైన మహిళల నడకను హంస నడకతో పోలుస్తారు. అందంగా హోయలుగా నడిచే మహిళల నడకను హంస నడక అని పిలుస్తూ ఉంటారు. ఆ విధంగా నడిచే వారిని హంసయాన అని కూడా పిలవడం తెలు జరుగుతూ ఉంటుంది. క్షత్రియ జాతుల్లో హంసకాయ అనే జాతి ఒకటి ఉంది. పర్వతాలలో ఒకదానికి హంసకూటం అని పేరు. కుమారస్వామి సైనికుల్లో హంసజుడు, హంసవక్త్రుడు అనేవాళ్ళు ఉన్నారు. ఒక దేశం పేరు హంసపదం. తీర్థాలలో హంస ప్రపతనం ఉంది. అభినయ విశేషం హంసపక్షకం, పానీయ విశేషం హంసోదకం. ఆలోకనాలలో సింహావలోకనం అని ఉన్నట్లుగానే హంసావలోహనము అనేది కూడా ఉంది. ఇంపైన నాదాలలో హంసనాదం ఒకటిగా చెప్తారు. అంతేకాకుండా మనకు ఒక సామెత కూడా ఉంది. అదేమిటంటే ఆదిలోనే హంసపాదు అంటారు. దానికి కారణమేమి అని కాస్త లోతుగా పరిశీలించినట్లయితే హంస పాదం ఏ విధంగా ఉంటుందంటే మన ఆంగ్ల అక్షరాలలో వి అనే అక్షరాన్ని తిరగదిప్పి రాస్తే ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగా ఉంటుంది. సాధారణంగా మనం వ్రాసేటప్పుడు ఏదైనా మర్చిపోతే వ్రాయడం పూర్తి అయిన తర్వాత మళ్ళీ చదివినప్పుడు అరే ఫలానో చోట ఫలానా పదం మరిచిపోయామే అని అనుకుంటే ఆ గుర్తును పెడతాం. అంటే హంసపాదు యొక్క గుర్తును పెడతాం. అందుకే హంసపాదు అనేది ఏర్పడింది. ఆ వాక్యం మొదట్లోనే ఇటువంటిది జరిగినట్లయితే ఆదిలోనే హంసపాదు అని అంటాం. ఈ రకంగా హంస అనే పదం మన నిత్య జీవితంలో భాగమై విరాజిల్లుతూ ఉంది. అందుకే ఆ హంస జ్ఞానానికి స్వరూపంగా భాషిస్తూ ఉంది. అలాగే ఈరోజు పార్వతీ పరమేశ్వరులు ఆ జ్ఞానానికి ప్రతీకగా ఉన్నటువంటి హంస వాహనాన్ని అధిరోహిస్తూ జ్ఞాన వీచికలను భక్తుల మీద ప్రసరింపజేస్తూ మనందరకు దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే గంగాధర మండపం నుంచి మొదలై ఆ రథవీధిలో ముందుకు సాగుతూ ఉత్సవమూర్తులు నంది మండపం వద్దకు చేరుకొని ఆ నంది మండపం దగ్గర హారతులను అందుకొని తిరిగి గంగాధర మండపానికి తిరిగి వెళుతూ ఉన్నటువంటి సందర్భం ఇక్కడ శ్రీశైల క్షేత్రంలో ఆవిష్కృతమవుతూ ఉంది. స్వామివారు అమ్మవారు హంస వాహనారూఢులై ముందుకు సాగుతూ మందగమనంతో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. యోగులు తపంలో మునిగి ఉండేవారు తమ కమండలంలో ఉన్న పవిత్ర జలాన్ని మంత్రసహితంగా అభిషేకిస్తే అపురూపమైనటువంటి ఫలితం వస్తుందని చెప్తారు. ఆ జలాన్ని హంస జలము అని కూడా పిలవడం విశేషం. అంతేకాకుండా హంస పక్షులు భూలోకంలో ఉన్నాయని నమ్ముతాం. బాతు జాతి నీటి పక్షులు కొన్ని హంసలుగా చలామణిలో ఉన్నాయి. కానీ మన పురాణ ఇతిహాసాల్లోనూ ప్రబంధాల్లోనూ రాజహంసలున్నాయి అని చెప్పబడింది. ఇక్కడ తామర తూళ్ళు తింటూ విహరిస్తూ ఉంటాయని, ప్రచండమైన వేగంతో ఆకాశంలో ఎగురుతూ ఉంటాయని చెప్ కవులు వర్ణించారు. ఆ పక్షి ఆకాశంలో ఎగురుతూ ఉన్నటువంటి సమయంలో ఆ రెక్కలు ఏ రకంగా అయితే ఎగురుతూ ఉంటాయో, ఈరోజు ఆ స్వామివారికి సమర్పించినటువంటి ఛత్రం కూడా అలాగే ఆ ఆ వేలాడుతూ ఉన్నటువంటి ఆ దారపు తీగలన్నీ కూడా ఎగురుతూ హంస రెక్కలను గుర్తు చేస్తూ మనకు దివ్యంగా భవ్యంగా దర్శనమిస్తూ ఉంటే స్వామివారు అమ్మవారు హంస వాహనారూఢులై ముందుకు సాగుతూ ఉన్నారు. అటువంటి హంస వాహనాన్ని అధిరోహించినటువంటి స్వామివార్లను అమ్మవార్లను దర్శించడం వల్ల విద్యార్థులకు చదువు బాగా వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఏకాగ్రత కలుగుతుందని కూడా చెప్పబడుతూ ఉంది. వీటన్నింటికీ మించి ఎప్పుడైతే విజ్ఞానవంతులు అవుతారో ఆ విజ్ఞానం మనశ్శాంతికి కారణమవుతుంది. కనుక హంసవాహన సేవను దర్శించడం వల్ల భక్తుల సమస్యలకు పరిష్కారం లభించి విజ్ఞానం లభించి మనస్ మానసిక ప్రశాంతత చేకూరుతుందని చెప్పబడుతూ ఉంది. కావున ఈరోజు ఈ హంసవాహన సేవను దర్శిస్తూ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మానసిక ప్రశాంతతను ఆ పరమశివుడు ప్రసాదించాలని కోరుకుందాం. ఓం నమః శివాయ.
ఓం శ్రీ మాత్రే నమో నమః. వాగి.